రేపు జనవరి ఒకటిన కుంకుమతో ఇలా చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఇక తిరుగుండదండి. అలానే కాకుండా ఏంటంటే గనక మీరు కుబేరులాగా మారిపోతారు. ఇప్పుడు వచ్చే ఈ యొక్క న్యూ ఇయర్ ఉంది కదా, అంటే రేపు కొత్త సంవత్సరంలో మనకు మొదటి రోజు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఒకటవ తేదీ, అంటే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం కూడా సూర్యుడికి అంకితం చేయబడే రోజు అనమాట. కాబట్టి మీరేం చేయండి అంటే గనక రేపు ఉదయాన్నే లేవండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేస్తే చాలా మంచిదండి. అలా నిద్ర లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అలా చేసిన తర్వాత మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, చేసే ముందే ఏంటంటే గనక సూర్య భగవానుణ్ణి పూజించండి. సూర్య భగవానుణ్ణి పూజించటం వల్ల, సూర్య భగవానుడికి నీళ్లను ఆర్ఘ్యం ఇవ్వటం వల్లండి, అంటే అర్ఘ్యం అంటారు, ఆర్ఘ్యం అంటారు. అలానే కాకుండా నీటిని సమర్పించటం అంటూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కాబట్టి మనం ఏంటంటే గనక ఆర్ఘ్యం ఇవ్వటమే అంటాం. కాబట్టి ఏంటంటే గనక చెంబెడు నీటిని తీసుకోండి. అలా తీసేసుకున్న ఈ నీటిలో ఏంటంటే గనక స్నానం చేస్తారు కదా, చేసిన తర్వాత ఎర్రటి వస్త్రాలు ధరించండి. ఎందుకంటే ఇది సూర్య భగవానుడికి సంబంధించిన.